Welcome to BNR Properties. Present మనకు North & East కార్నర్లో మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఈస్ట్ సైడ్ రోడ్ ఉంటుంది, నార్త్ సైడ్ రోడ్ ఉంటుంది. మనకి ఇది కార్నర్ ప్లాట్ అండి ఇది. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. డైమెన్షన్ నియర్ బై కూడా హౌసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు ఎగ్జాక్ట్ ఈ ప్లాట్ వచ్చేసి సో ఇట్లా ఉంటుందండి. యాక్చువల్లీ కడీలేసింది ప్లాట్ అండి. సో మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి ఈస్ట్ సైడ్ 20 ఫీట్ రోడ్డు ఉంటుంది, నార్త్ సైడు 25 ఫీట్ రోడ్డు ఉంటుందండి. టోటల్గా ఇది 200 గజాల ప్లాటు. సో మనకు 36 ఉంటుందండి ప్లాటు డైమెన్షన్ వచ్చేసి. ఫ్రంట్ సైడ్ 36 ఉంటుంది, సో బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. దీంట్లో 100 గజాలు కావాలన్నా ఇస్తారు, 200 గజాలు కావాలన్నా ఇస్తారండి. ఈ ప్లాట్లో 31,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. సో ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారండి. సో మనము ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు. సో ఈ ప్లాట్కు జస్ట్ 1.52 కిలోమీటర్ రేడియస్లోనే ఇన్ఫోసిస్ ఉంటుంది, జెన్ప్యాక్ ఉంటుంది, అలాగే ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది, అలాగే మనకు వరంగల్ హైవే ఉంటుంది, సింగపూర్ టౌన్షిప్ కూడా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో మోడీ బిల్డింగ్ ఉంటుందండి. సో చూడ, ఇప్పుడు మనం చూస్తున్నది ఇది మోడీ బిల్డింగ్ అండి. ఇది నియర్ బై కూడా హౌసెస్ ఉన్నాయి. కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేయొచ్చు అండి ప్రస్తుతానికైతే ఇక్కడ. సో మనకి ఇక్కడ రోడ్డు ఉంటుంది, ఇది రన్నింగ్ రోడ్ అండి. ఇది రన్నింగ్ రోడ్డుకు సెకండ్ బిట్ ఉంటుందండి ఎగ్జాక్ట్ ప్లాట్ వచ్చేసి. సో టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే సో మనకు అన్నోజ్ కూడా దగ్గరలో ఉంటుందండి. ఈ ప్లాట్ వచ్చేసి 200 గజాల ప్లాట్ అండి. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల, చౌదరిగూడ హైవేకు దగ్గరలో మంచి ప్రైమ్ లొకేషన్స్లో 100 గజాల నుండి 1000 గజాల వరకు మన దగ్గర ఓపెన్ ప్లాట్లు అమ్మడానికి ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో మన దగ్గర క్లియర్ టైటిల్తో ఉంటాయండి ప్రాపర్టీస్, లోన్లు కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.